హాయ్ అండి, నమస్తే. Welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం పెసర దోశలు ఏ విధంగా చేద్దామో చూసుకుందామండి. నేను ముందుగా ఒక గ్లాసు పెసర్లు తీసుకున్నాండి. అవి శుభ్రంగా ఒక మూడు సార్లు కడుక్కోవాలండి. కడుక్కొని ఒక ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలండి. నానబెట్టుకొని వాళ్ళని తెల్లారి చూద్దామండి. తెల్లారి చూస్తే మంచిగా నాని ఉంటాయండి. కొంచెం మొలకలు కూడా వచ్చినాయి చూడండి. ఇక ఈ విధంగా మొలకలు వస్తే చాలా బాగుంటాయండి. ఇవి ఇట్లా కూడా తినొచ్చండి. ఇట్లా షుగర్ పేషెంట్లు ఉన్నోళ్ళు ఉంటారు కండి, వాళ్ళకి మంచి గిన్నె గుప్పెడు గిన్నెలు వేసి పెట్టిన కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఆరోగ్యం అండి. ఈ విధంగా మొలకలు వచ్చిన వాటిని వెంటనే ఒక మిక్సీ గిన్నెకి వేసుకున్న మిక్సీ గిన్నెకి వేసుకొని అలా కొన్ని ఎల్లిపాయలు వేసుకున్నాండి. అల్లం ముక్కలు వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా బాగుంటుంది. కానండి మా పిల్లగాళ్ళు తినరు, అందువల్ల నేను చిన్న పిల్లగాళ్ళు తినలేకపోతున్నారండి. అందువల్ల నేను ఎల్లిపాయలను ఒక అర స్పూన్ ఉప్పు వేసి మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకొని ఒక గిన్నెలో తీసుకున్న తీసుకున్న అలా ఒక అర స్పూన్ ఉప్పు వేసుకున్నాం కాబట్టి కంటే అర స్పూను పసుపు వేసుకుందామండి. అర స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకుని దాని మీద అట్ల ప్యాన్ పెట్టుకుందామండి. అట్ల ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె పోసి ఉల్లిగడ్డతోటి మొత్తం దాన్ని రుద్దుదామండి. ఉల్లిగడ్డతో రుద్దాలి. రుద్దినాక ఉల్లిగడ్డలతో మొత్తం రుద్దినాక ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కండి, అది ఒక గంట వేసుకొని మొత్తం మంచిగా వేసుకుంటే దోశ అనేది మంచిగా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయండి. చేసుకుని ఉల్లిగడ్డలైనా మన ఉల్లిగడ్డలు సన్నగా తురుముకొని ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు అండి. క్యారెట్ ముక్కలు వేసుకోవచ్చు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ ఉప్మా రవ్వ కూడా పెట్టుకుంటే పెసరట్టు ఉప్మా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసి పిల్లగాళ్ళకి పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. మంచిగా వచ్చినాయండి చూడండి. తీసిన కూడా దోశ అనేది కూడా రెండు వైపులు కాల్చొద్దండి, దీన్ని ఒకవైపే కాల్చాలండి. ఒకవైపు కాల్చి పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. క్రిస్పీగా మంచిగా వచ్చిందండి. చాలా మంచిగా ఉంటాయండి. ఈ విధంగా చేసుకోండి అండి. మనం రెగ్యులర్గా తినే దోశల కంటే ఈ దోశ చాలా బాగుంటుందండి. ఈ విధంగానే చేసుకోండి అండి. చాలా బాగా స్మూత్గా వచ్చినాయి, చాలా మెత్తగా వచ్చినాయి, మంచి క్రిస్పీగా చాలా మంచిగా వచ్చినాయండి. కొన్ని బియ్యం కూడా వేసి కూడా పట్టుకోవచ్చు అండి. ఉల్లిగడ్డలు వేసుకున్నాండి, ఇంకోసారి రెండోదిగా వేసుకున్నా. వేసుకొని దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకుంటే అల్లం చట్నీ అయినా టమాటా చట్నీ అయినా బాగుంటుందండి. ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి. చూసినందుకు ఈ వీడియో ఎవరైనా చూస్తున్నందుకు కొంచెం లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసు చేసుకోండి అండి. లైక్ మాత్రం.